నా పేరు జేమ్స్. నేను విద్యానికేతన్ కాలేజ్ చదువుతున్నాను. నేను మా బావను కలవడానికి కరకంబాడికి వెళ్తే అక్కడ ఉండేది వాళ్ళకి ఎవరో చెప్పినందువల్ల rowdy sheeter rupee, KT road Chota blade, ఇంకా యశ్వంత్, నాని, జగ్గా వీళ్ళందరూ నన్ను తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోయి రూమ్లో పెట్టి 1.5 రోజు కొట్టారు. ఈ వంతన కత్తులు తీసుకొని ఇటంతా పొడి చేశారు సార్. నక్కులు తీసుకొని కొట్టారు. నక్కులు తీసుకొని కొట్టి నన్ను 1.5 రోజు పెట్టుకున్నారు సార్. ఆ తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసు వాళ్ళు వీళ్ళని వదిలేసి వాళ్ళని వదిలేసి నీకు డబ్బులు ఇస్తాము అట్లంతా చెప్తున్నారు. ఆ ఇద్దరు పేర్లు వదిలేయమని చెప్తున్నారు సార్. నాకు ఏ న్యాయం జరగలేదు సార్. దయచేసి నాకు న్యాయం జరిగిపించండి సార్. నా కులం పేరు నన్ను అడిగి నేను ఎస్సీ అని చెప్తే, ఎస్సీ నా కొడుకు నువ్వే మాతో గొడవ పడతావరా, కులం పేరు చెప్పి నన్ను చాలా కించపరిచారు సార్. 2.5 రోజులు భయంకరంగా కొట్టారు సార్. ఎవరికన్నా ఈ మాటలన్నీ చెప్తే వచ్చపోసి నా చేతే వచ్చపోపించి నన్ను నా చేతే తాగిపించారు సార్. బట్టలన్నీ ఊడదీసేశారు సార్. రూమ్లో భయంకరంగా కొట్టారు సార్. మీరే న్యాయం చేయాలి సార్. నా ఉత్స నా చేత తాగిపించి నన్ను 2.5 రోజు భయంకరంగా కొట్టారు సార్. ఎవరికన్నా చెప్తే గొంతు మీద కత్తి పెట్టి కొడతాం, చంపేస్తాం అని చెప్పి బెదిరించారు సార్. దయచేసి నాకు న్యాయం చేయండి సార్. మిమ్మల్ని నమ్ముకున్నాను సార్.